Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నన్ను బలపరచువానియందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము. ఒక బరువైన వస్తువుని పైకెత్తడానికి బలంగా ప్రయత్నిస్తున్న ఒక కుర్రాడిని గురించి ఒక కథ ఉంది. ఆ కుర్రాడి తండ్రి వాడి దగ్గరికి వచ్చి, ఏరా కన్నా, నువ్వు నీ బలాన్నంతా ఉపయోగిస్తున్నావా అని ప్రశ్నించాడట. అవును, ఉపయోగిస్తున్నాను, అందులో అనుమానం లేదు, ఆశ్చర్యంగా అన్నాడట ఆ కుర్రాడు. అప్పుడు ఆ తండ్రి చిరునవ్వులు చిందిస్తూ, లేదురా, నువ్వు నీ బలాన్నంతా ఉపయోగించడం లేదు. ఎందుకంటే నీకు అదనంగా అందుబాటులో ఉన్న నా బలాన్ని నువ్వు తీసుకోలేదుగా అన్నాడట. మన బరువు మనం మోయలేనంత భారంగా ఉన్నప్పుడు సహాయం కోసం మనం మన పరలోక తండ్రిని అడగాలి. మనకు ఎదురయ్యే శ్రమలను, కష్టాలను ఎదుర్కొనేందుకు మన శక్తి చాలదు. ప్రతి పరిస్థితిలోనూ దేవుడి సహాయాన్ని అడగడం మనం ఒక అలవాటుగా చేసుకోవాలి. మనం భరించగలిగినంతకంటే ఎక్కువైన శ్రమలను కానీ, మనం సహించగలిగినంతకంటే ఎక్కువైన పరీక్షలను కానీ దేవుడు మన జీవితాలలో ఎన్నడూ అనుమతించడు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును అని 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13లో పౌలు మనతో అంటున్నాడు. జీవితంలో మనం మోసే బరువైన భారాలను గురించి ఒక కథ ఉంది. ఒకానొక సమయంలో ప్రపంచంలోని మానవులంతా తాము మోస్తున్న భారాలను గురించి బిగ్గరగా ఏడవడం ప్రారంభించారట. ప్రక్కవారి కంటే తనకే ఎక్కువ భారం ఇవ్వబడిందని, తన భారాన్ని ప్రక్కవారి భారంతో మార్చుకునే అవకాశం కనుక ఉంటే తాను తక్కువ భారమున్న వారితో తన భారాన్ని మార్చుకుని సంతోషంగా జీవిస్తానని వారిలో ప్రతి ఒక్కరూ ఏడ్చారట. వారి ఏడుపులు ఎంత తీవ్రస్థాయికి వెళ్ళాయంటే, ఈ విషయంలో తాను వెంటనే ఏదో ఒకటి చేయకపోతే పరిస్థితి ప్రమాదకరమైన స్థాయికి వెళ్ళిపోతుందని దేవుడు భయపడ్డారట. అప్పుడు దేవుడు ఒక నిర్దిష్టమైన స్థలాన్ని, ఒక నిర్దిష్టమైన సమయాన్ని నిర్ణయించి ఆ దినాన మానవులలో ప్రతి ఒక్కరూ తన తన బరువుని తీసుకుని వచ్చి ఆ స్థలంలో పడవేసి వెళ్ళేటప్పుడు తనకు తేలికైందిగా అనిపించే వేరొకరి బరువును మోసుకెళ్లాలని చెప్పాడట. ఆహా, అదెంత అద్భుతమైన దినం! ఆ దినాన మానవులు తండోపతండాలుగా తరలివచ్చి తమ బాధల్ని, తమ సమస్యల్ని, తమ కష్టాల్ని, తమ బాధ్యతల్ని తెచ్చి దేవుడు నిర్ణయించిన స్థలంలో పడవేశారట.
అదే సమయంలో వారు తిరిగి వెళ్ళేటప్పుడు తమకు తేలికగా అనిపించే వేరొకరి బరువుని తీసుకువెళ్లాలని దేవుడి నియమం ప్రకారం అక్కడున్న బరువులన్నిటినీ పైకెత్తి పరీక్షించడం ప్రారంభించారట. అయితే వాటన్నిటికంటే తన బరువే తేలికగా ఉన్నట్టు వారిలో ప్రతి ఒక్కరూ కనుగొన్నారు. చివరిగా ఎవడి బరువుని వాడే మోసుకుని వెళ్ళడం కనిపించింది. బరువుని సరైన విధానంలో భుజాన పెట్టుకున్నట్లయితే అది మోయలేనంత పెద్ద బరువుగా అనిపిస్తుంది. అంతేకాదు, భుజాన ఉన్న బరువును గురించి నిరంతరం చింతిస్తున్నట్లయితే అది వాస్తవంగా ఉండే బరువు కంటే ఎక్కువ బరువుగా అనిపిస్తుంది. మన ప్రభువైన యేసు ఇలా అన్నారు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును. మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనములు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.